చారిటబుల్ ట్రస్ట్ వారికి ముందుగా మా గ్రామంలో అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బంగారంపేట పంచాయతీ బంగారంపేట గ్రామంలో మా గ్రామంలో అందరం కూడా హిందువులం, బంధువులుగా ఉన్నాము. మేము మా గ్రామం మొత్తం మత మార్పిడి కానీ ఏమీ లేకుండా అందరం హిందువులుగా ఏకస్తుగా ఎప్పుడు అలాగే కలిసిమెలిసి ఉంటాము. మా గ్రామంలో పూజా అంటే రామాలయం కానీ ఇతర ఇది అమ్మవారి దేవాలయాలకు కానీ మేము మా పూజలు మేమే చేసుకుంటాము. సో మాకు ఏంటంటే DaanaDharma trust వారు మరి పూజలు చేసుకోవడానికి, భజనలు చేసుకోవడానికి మైక్ సెట్ ఇప్పించాల్సిందిగా శ్రీ DaanaDharma charitable trust వారికి మా గ్రామం నుండి వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. DaanaDharma charitable trust వారికి హృదయపూర్వకంగా నమస్కారం.
DaanaDharma charitable trust వారికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. DaanaDharma charitable trust వారికి హృదయపూర్వకంగా నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బంగారంపేట పంచాయతీ బంగారంపేట గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఈ గ్రామానికి గ్రామ పర్యటనగా రావడం జరిగింది. మరి ఎప్పటి నుంచో ఈ గ్రామస్తులు DaanaDharma charitable trust వారు ఎవరైనా మన గ్రామం రావాలని చెప్పేసి పదే పదే అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. DaanaDharma charitable trust వారు ఆదివాసీ ప్రాంతంలో అనేక దేవాలయాలకు పూజా సామాగ్రి కార్తీక మాసంలో అందిస్తున్నారు. అలాగే మైక్ సెట్లు అందిస్తూ ఉన్నారు. వృద్ధులకు దుప్పట్లు ఇలాంటివి అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందిస్తూ ఎంతో తోడ్పాటుగా ఉంటున్నారు. ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మహిళలకు శ్రీమంతాల కార్యక్రమం, అలాగే 100% పెళ్ళిళ్ళు లాంటి అంటే 108 జంటలకు పెళ్ళిళ్ళు చేసేటువంటి కార్యక్రమం కూడా DaanaDharma charitable trust వారు చేశారు. మరి ఇంతటి గొప్ప కార్యాలు చేసినటువంటి ఈ DaanaDharma charitable trust మా గ్రామానికి కూడా మైక్ సెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు గ్రామం అంతా ఒక సమావేశమై మమ్మల్ని ఆహ్వానం చేసి మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందు సందర్భంగా ఈరోజు DaanaDharma charitable trust తరపున ఖచ్చితంగా ఈ గ్రామానికి మైక్ సెట్ ఇవ్వాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.